Hi friends, welcome to AS Times. Friends, మన ఏపీ రాష్ట్రంలో ఉండే రేషన్ కార్డుదారులకు రాష్ట్ర ప్రభుత్వం వారు భారీ శుభవార్త చెప్పారండి. సో రాష్ట్రంలో ఉండే రేషన్ కార్డుదారులకు ఏం శుభవార్త చెప్పారో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో ఇక వివరాల్లోకి వెళ్దామండి. రేషన్ కార్డుల్లో మార్పులు చేర్పులు చేసే దిశగా ప్రభుత్వం ఆలోచన చేస్తోంది. ఇప్పటికే కొత్త రేషన్ కార్డుల కోసం ప్రభుత్వానికి వేలాదిగా వినతులైతే అందాయి. అయితే రేషన్ కార్డులను మార్చే యోచనలో ఉన్న ప్రభుత్వం కొత్త కార్డులు మంజూరుకు ఇంతవరకు నిర్ణయం తీసుకోలేదు. ఇంకోవైపు మార్పులు చేర్పుల కోసం కూడా వేలాదిగా అర్జీలు అందడంతో ఈ అంశాన్ని ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంది. త్వరలోనే రేషన్ కార్డుల్లో మార్పులు చేర్పులకు అవకాశం కల్పించనున్నట్లు, సచివాలయాల్లోనే కార్డుల్లో మార్పులు చేర్పులు చేసుకునే వెసులుబాటును కూడా తీసుకురానున్నట్లు ప్రభుత్వం మనకు చెప్పడం జరిగిందండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, రేషన్ కార్డు కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం వారు శుభవార్త అయితే చెప్పబోతున్నారండి. అలాగే ఎవరైతే పాత రేషన్ కార్డుల్లో మీ యొక్క అడ్రస్ లేదా ఏదైనా మార్పులు చేర్పులు చేసుకోవాలన్నా కూడా వారికి కూడా రాష్ట్ర ప్రభుత్వం వారు తొందరలోనే రేషన్ కార్డుల్లో మార్పులు చేర్పులు చేసుకునే అవకాశాన్ని కల్పించనున్నట్లు మనకు చెప్పారండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.